నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. మన సనాతన భరత భూమి ఎన్నో అద్భుతాలకు, నేటి సైన్స్కి సైతం అంతుచిక్కని శక్తికి ఆలవాలం. భారతదేశం అంటే ధర్మం పుట్టిన దేశమని, దైవం నడయాడిన ప్రదేశమని చరిత్ర ఎంతో ఘనంగా చెబుతోంది. నేటి కాలంలో మాత్రం చాలామందికి దైవం ఉనికిపై ఎన్నో సందేహాలు పుట్టుకొస్తున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే కొందరు పుట్టించారు. అటువంటి సందేహాలకు సమాధానం చెబుతూ తన ఉనికిని స్పష్టంగా ప్రపంచానికి చూపించే దివ్యమైన శక్తి క్షేత్రం ఒకటి కేరళలో ఉంది. ఆ ఆలయంలో 4 సార్లు దొంగతనం జరిగినా ఏ ఒక్కరూ అక్కడున్న ప్రధానమూర్తిని తీసుకెళ్లలేకపోయారు. అలా దైవశక్తి ఎలా ఉంటుందో చెప్పిన క్షేత్రం ఇదని చెబుతున్నారు. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే, ఈ విషయాలు చెప్పింది ఒక పూజారో లేక పక్కా హిందుత్వవాదో కాదు. ఒకప్పుడు ఆ ఏరియాలో డిఎస్పీగా, ఎస్పీగా, డిఐజీగా పనిచేసి కేరళ డీజీపీగా రిటైర్ అయిన ఒక క్రిస్టియన్. ఈ మాటలు వినగానే ఇంతకీ ఆ ఆలయం ఎక్కడుంది, ఆ ఆలయంలో ఉన్న ప్రధానమూర్తిని దొంగలు ఎందుకని దొంగలించలేకపోయారు, ఒక పరమతస్థుడైన పోలీస్ ఆఫీసర్ చెబుతున్న విశేషాలేమిటి, అసలు ఆ ఆలయ చరిత్ర ఏమిటి అనే సందేహాలు మనలో చాలామందికి కలుగుతాయి. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన దేశం ఎన్నో దివ్యమైన శక్తి క్షేత్రాలకు నిలయం. అటువంటి మహాశక్తివంతమైన క్షేత్రాలలో mridanga saileswari ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయం కేరళలోని కన్నూర్ జిల్లాలో గల ముళక్కన్ను అనే ఊరికి సమీపంలో ఉంది. mridanga saileswari ఆలయంలో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ఆ క్షేత్రం యొక్క చరిత్ర, మాహాత్మ్యం ముందుగా తెలుసుకోవాలి. మన హిందూ పురాణాల ప్రకారం విష్ణుమూర్తి 6వ అవతారమైన పరశురాముడు 108 దివ్య దుర్గా ఆలయాలను నిర్మించాడని తెలుస్తోంది. ఆ 108 ఆలయాలలో ఒకటి ఈ mridanga saileswari ఆలయం. ఒకసారి కన్నూర్ దగ్గరలో ఉన్న పర్వతాలపై తపస్సు చేసుకుంటున్న పరశురాముడు అంతరిక్షం నుంచి ఏదో శక్తివంతమైన వస్తువు ఒకటి దగ్గరలో పడిందని గ్రహించి దానికోసం వెతుక్కుంటూ వెళ్ళగా ప్రస్తుతం ఆలయం ఉన్న ప్రదేశంలో ఒక దివ్య శిల ఆయనకు దొరికింది. ఆ శిల అచ్చంగా హైందవ సంగీత ప్రపంచంలో ఎక్కువగా వినియోగించే మృదంగం ఆకారంలో ఉంది. దాంతో ఆ విగ్రహంలో సరస్వతి, లక్ష్మి, కాళీమాతల శక్తులను ఆవహింపజేసి ప్రసన్నవదనం కలిగిన దుర్గామాత విగ్రహాన్ని తన తపోశక్తితో పరశురాముడు మలిచి ఆ విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించి దానిపై చిన్న ఆలయాన్ని నిర్మించి పూజలు చేశాడని, ఆ విగ్రహాన్నే mridanga saileswari మాతగా కొలిచాడని ఆలయ చరిత్ర చెబుతోంది. ప్రస్తుతం ఉన్న ఆలయం నిర్మించి 500 ఏళ్లవుతోంది. ఇప్పటికీ ఆలయంలోకి వెళ్ళి చూస్తే అంతరిక్షం నుంచి మృదంగశిలపడ్డ గోతిని స్పష్టంగా చూడవచ్చు. ఇదిలా ఉంటే తాంత్రిక శక్తి సాధనకు ఆలవాలమైన కేరళ రాష్ట్రంలో ఒకప్పుడు mridanga saileswari మాతను ప్రతిష్ఠించే సమయంలో కట్టుదిట్టమైన తాంత్రిక మంత్రాలతో ప్రతిష్ఠించడం జరిగిందని, అందుకే అక్కడి అమ్మవారిని చూస్తుంటే నిజంగా ఎవరో మనిషి మన ముందు ఉన్న అనుభూతిని పొందుతామని అమ్మవారిని ప్రత్యక్షంగా దర్శించిన వారు చెబుతున్నారు. అంతేకాదు, mridanga saileswari అమ్మవారు సరస్వతి స్వరూపం అవ్వడం చేత సంగీత కళాకారులు, చదువులో వెనకబడ్డ పిల్లలు, బుద్ధిమాంద్యం ఉన్న పిల్లలు ఆ తల్లిని దర్శించుకుంటే వారికి ఖచ్చితంగా జ్ఞానం పెరుగుతుందని, పిల్లలలో ఉన్న బుద్ధిమాంద్యం తొలగిపోతుందని భక్తుల విశ్వాసం. అంతేకాదు, భారతీయ నృత్య కళలలో ఒకటిగా ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న నాట్యంగా పేరు పొందిన కథాకళి ఈ mridanga saileswari ఆలయంలోనే పుట్టింది. అయితే ఇంతటి ఘనకీర్తి కలిగిన ఆలయం గురించి యావత్ ప్రపంచానికి తెలిసింది మాత్రం ఒకప్పుడు కేరళ రాష్ట్రంలో డీజీపీగా పనిచేసి రిటైర్ అయిన అలెగ్జాండర్ జాకోబ్ అనే వ్యక్తి ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ వల్ల అని చెప్పాలి. ఆయన తన జీవితంలో చూసిన కొన్ని ప్రత్యేకమైన కేసుల గురించి చెబుతున్న క్రమంలో మొదటిసారి mridanga saileswari ఆలయంలో ఉన్న ప్రధాన విగ్రహాన్ని 4 సార్లు దొంగిలించిన వైనం గురించి, ఎవరూ ఊహించని విధంగా మళ్లీ ఆ విగ్రహం ఆలయానికి తిరిగి వచ్చిన వైనం ఎంతో వివరంగా చెప్పడం జరిగింది. అలెగ్జాండర్ జాకోబ్ చెప్పిన వివరాల ప్రకారం 1979లో తొలిసారి కేరళకు చెందిన ఒక దొంగల ముఠా mridanga saileswari అమ్మవారి విగ్రహాన్ని దొంగిలించడం జరిగింది. దాదాపు 3.5 అడుగుల పొడవు ఉండే ఆ విగ్రహం పంచలోహాలతో తయారైన అత్యంత పురాతనమైన విగ్రహం. ఆ కాలంలోనే భారత మార్కెట్లో దాదాపు కోటి నుంచి 2 కోట్ల మధ్యలో ఉంటుందని, ఒకవేళ విదేశాలలో అమ్మగలిగితే ఆ విగ్రహం విలువ మరింత ఎక్కువగా ఉంటుందని నాటి పోలీసులు లెక్కగట్టారు. అందుకే దొంగలు ఆ విగ్రహాన్ని దొంగిలించడానికి ప్రయత్నించారని జాకోబ్ చెప్పారు. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, విగ్రహాన్ని తరలించడానికి దాదాపు 200 అడుగుల దూరంలో ఉన్న వారి వాహనం దాకా కూడా దొంగలు తీసుకెళ్లలేకపోయారు. దాంతో ఆ విగ్రహాన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు.
ఇక్కడ మరో విశేషం ఏమిటంటే ఆ విగ్రహాన్ని వదిలి వెళ్లిన ప్రదేశంలో మనుషుల మలమూత్రాలు కూడా పోలీసులకు కనిపించాయి. ఇదిలా ఉంటే విగ్రహం దొరకడంతో పూజారులు మళ్లీ శాస్త్రోక్తంగా మంత్రసహితంగా అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ తరువాత 1983లో మరోసారి mridanga saileswari అమ్మవారి విగ్రహాన్ని దొంగిలించడానికి ప్రయత్నం జరిగింది. అయితే ఈసారి స్థానిక గ్యాంగ్ కాకుండా తమిళనాడు నుంచి ఓ కొత్త గ్యాంగ్ వచ్చింది. ఎటువంటి సెక్యూరిటీ లేని ఆ ఆలయంలోకి వారంతా చాలా సులువుగా చొరబడి అక్కడున్న అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని చాలా దూరం వెళ్ళిపోయారు. దాంతో చరిత్రలో తొలిసారి దాదాపు 40 రోజుల పాటు అమ్మవారి విగ్రహం ఆలయంలో లేకుండా పోయింది. అయితే ఆ సమయంలో ఎక్కడి నుంచి వచ్చాడో తెలియని ఒక సాధువు 43వ రోజు అమ్మవారు ఆలయానికి తిరిగి చేరతారని పోలీసులకు చెప్పడం జరిగింది. అసలక్కడ ఏం జరిగిందో మరో భాగంలో తెలుసుకుందాము. ఆ విశేషాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియో మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.